ఒక మారు వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోసపో కన్నా ఒక మారు వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోసపోగన్నా పేరు మారి ఎంత తీరు మారేనా పేరు మారి ఎంత తీరు మారేనా నీ వారు నీ ఊరు మారిపోయేనా నీ నీ వారు ఊరు మారిపోయేనా గాలి మారేనా నీరు మారేనా గాలి మారేనా నీరు మారేనా ట్ట మీద చెట్టు నీడ మారేనా ఇట్ట మీద చెట్టు నీడ మారేనా ఒక మారు నాగన్నా ఏ సోపుగా మారి మోసపోకన్నా తాత తండ్రుల నెత్తురే మాయరన్నా తాత తండ్రుల నెత్తురే మాయరన్నా మా నెత్తురే నాటికి మారదన్నా నెత్తురే నాటికి మారదన్నా వారు చేసిన పూజలే స్వామి కన్నా వారు చేసిన పూజలే స్వామి కన్నా నడమంతరపు స్వామిని కేలనన్నా నడమంతరపు స్వామిని కేలనన్నా మా వినరమా ఏ సోగుగా మారి మోసపోకన్నా టా ముగ్గేది నుదుటునా బొట్టేది ముగ్గేది బొట్టేది ఇల్లాలి చేతికి గల కల ఇల్లాలి చేతికి రామయ్య గుడిలోని తీపి పొంగలి ఏది అమ్మోరి తిరునాళ్ల సందళ్ళు ఏవి అమ్మోరి తిరునాళ్ల సందళ్ళు ఏవి మారు వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోసపోకన్నా సంక్రాంతి సంబరము మరువబో కన్నా సంక్రాంతి సంబరము మరువబో కన్నా దీపావళి వెలుగు విడువబో కన్నా దీపావళి వెలుగు విడువబో కన్నా కుట్టెలు ఉండ్రాళ్ళు అట్ల తగ్గియలు ఉండ్రాళ్ళు అట్ల తద్దియలు కళలేక బతికేటి కేటి కన్నా కళలేక బతి కేటి అన్న నాగన్న మారి మోసపోగన్నా ఏడుకొండల స్వామి మీద ఒట్టన్నా ఏడుకొండల స్వామి మీద ఒట్టన్నా నేటికి నువ్వు మాకుతో బుట్టువన్నా నేటికీ నువ్వు మాకుతో బుట్టువన్నా ఏ మారి మారావు తెలుసుకోరన్నా ఏ మారి మారావు తెలుసుకో మాయలో పడక ఆ మాయలో పడక తిరిగి ఒక మారు వినర అన్ననోబుగా మారి మోస ఒక మారు వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోస